ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. మార్చి 10. ఆయన సందేశానికి మాదిరిగా ఉండడం. వాక్యమును ప్రకటించము. 2 తిమోతి 4:2. మనం ఆయన సాధనాలుగా ఉండడం కొరకు మాత్రమే రక్షించబడలేదు. మనం ఆయన కుమారులము, కుమార్తెలము కూడా. దేవుడు మనల్ని కేవలము ఆధ్యాత్మిక కార్యకర్తలుగా మాత్రమే చూడడం లేదు. మనం ఆయన సందేశాలని మోసుకుపోయే దూతలము కూడా. అంతేకాదు, ఆయన సందేశం మన జీవితంలో ఒక అంతర్భాగం. దేవుని సందేశం ఆయన కుమారుడి గురించే. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. యోహాను 6:63. ఆయన శిష్యులమైన మన జీవితాలు ఈ పవిత్ర సందేశాన్ని వ్యక్తీకరించేవిగా ఉండాలి. నిర్మలమైన మన జీవితాలే ఈ సందేశానికి ఉదాహరణలు. రక్షించబడని వారు సైతము సేవ చేస్తున్న సందర్భాలను చూస్తున్నాం. అయితే పాపాల విషయంలో పశ్చాత్తాపాన్ని, పరిశుద్ధాత్మ బాప్తీసాన్ని పొంది దేవుని ఉద్దేశాల నిమిత్తము నలగొట్టబడిన విధేయత కలిగి ఉన్నప్పుడు మాత్రమే మన జీవితము దేవుని సందేశానికి పవిత్రమైన మాదిరిగా ఉండగలదు. సాక్ష్యం చెప్పడం, బోధించడం వెవ్వేరు. బోధకుడికి దేవుని పిలుపు ఉంటుంది. బోధకుడు తన యావత్ శక్తిని వినియోగించి దేవుని సత్యాల్ని ప్రకటిస్తాడు. మన ఆశలు, ఆదర్శాలు, కోరికల కంటే మిన్నగా దేవుడు మనల్ని హెచ్చించి మనల్ని తన ఉద్దేశాలకు అనుగుణంగా మలుచుకుంటాడు. ఆయన తన శిష్యుల్ని పెంతెకోస్తు తర్వాత ఎలా మలుచుకున్నాడో మనల్ని కూడా తన ఉద్దేశాల కొరకు అలాగే మలుచుకుంటాడు. పెంతెకోస్తు ఉద్దేశం శిష్యులకు ఏదో బోధించడం కాదు, కానీ వారేం బోధిస్తున్నారో అది వారి జీవితంలో సాక్షాత్కరించేలా చేయడమే పెంతెకోస్తు ఉద్దేశం. నాకు సాక్షులై ఉందరని అపోస్తుల కార్యాలు 1:8. ఈ సందేశం మన జీవితంలో సాక్షాత్కరించడమే సాక్ష్యం. నీవు మాట్లాడుతున్నప్పుడు దేవునికి నీ జీవితంలో స్వేచ్ఛనివ్వు. నీ ద్వారా దేవుని సందేశం ఇతరులను విమోచించే ముందు ఆ విమోచన నీ జీవితంలో వాస్తవం కావాలి. నీవు చెప్పబోయే సందేశం పట్ల శ్రద్ధ వహించు. అప్పుడు దేవుడు తన మహిమ కొరకు అగ్నిజ్వాల వంటి సందేశాన్ని నీ నోటిలో ఉంచుతాడు.